మీరు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఆదోనికి చేసింది ఏమీ లేదు. బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి హయాంలో చేసాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళీ బైపాస్ రోడ్ తీసుకొచ్చాం. ఈ మెసేజ్ చంద్రబాబు నాయుడు తెలుసు, అయినా ఇంతవరకు ఏం మాట్లాడకపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇదే కాదు, ఎంతసేపు ఉన్న జిల్లా కావాలనేది కాకుండా మెడికల్ కాలేజ్ మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్. ఆ మెడికల్ కాలేజ్ వచ్చిందంటే విద్యకి వైద్యకి ఎలాంటి సమస్య లేకుండా ఉంటాయని చెప్పేసి నేనా చెప్పినా ఈ రోజు చెప్తా ఉన్నాను. రోజు పాడిన పాట పాడినట్లే ఉంటారు మాకంతా కూడా. ఎందుకంటే ఏదున్నా కూడా సాధించే విషయంలో ఆదోని ముందుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా కూడా జిల్లా కావాలని కోరుకుంది, ప్రజల కోరుకుంది కాబట్టి చేసేదానికి చంద్రబాబు నాయుడు చేతిలో, కూటమి చేతిలో ఉంది కాబట్టి చేయాలని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం. ఏదున్నా ఇంతమంది కులమత భేదాలు లేకుండా కూడా తెలియ నిరాశలో కూర్చోవడం జరుగుతానని చెప్పేసి మనం అంతా చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఉంది కాబట్టి ఈ రోజు ఈ శిబిరానికి అందరూ వచ్చి మా సంఘీభావం తెలుపుతూ తర్వాత వాళ్ళ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదన్నా ప్రజల మద్దతు ఉంది, జిల్లా కావాలని పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఈ రోజు అందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేస్తా ఉండే విషయాన్ని కూడా అందరూ గమనిస్తా ఉన్నారు. ఎందుకంటే జిల్లా అవసరం కాబట్టి జిల్లా అయితే ఏదో మంచి జరుగుతుంది, అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి అందరూ కూడా దీనికి మద్దతు పలుకుతూ రోజు వాళ్ళే స్వతహాగా వచ్చి రిలే నిరాదీక్ష కూర్చొని జరుగుతా జరుగుతా ఉందని చెప్పి చెప్పడం జరుగుతా. అందుకే ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా కరువు కలగాల. త్వరలోనే మూడు జిల్లాలు చేశాం, జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలు చేశారు, గుర్తుపెట్టుకోవాలా. మీరు ఇప్పుడు మూడు జిల్లాలే చేశారు, ఈ నాలుగో జిల్లా ఏమి చేసినంత మాత్రం ఏం జరిగేది ఏం లేదని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. నాలుగు జిల్లాలు చేయాలి, మూడు జిల్లాలు చేశారు కాబట్టి ఇంకో జిల్లా చేయాలని చెప్పేసి ప్రజల కోరిక తీర్చాలని చెప్పేసి గట్టిగా మీకు మెసేజ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. దీంతో పాటు మెడికల్ కాలేజ్ కూడా ప్రైవేట్ పరం చేయకోకుండా ప్రభుత్వ పరంగా నడపాలనేది కూడా మేము ఆకాంక్షిస్తా ఉన్నాం. దీనికి వీళ్ళు కూడా చెప్తా ఉన్నాను, ఒక్క జిల్లా కోసమే పోరాటం కాదు, ఇప్పుడు జరిగిండే దానికి కూడా మెడికల్ కాలేజ్ కూడా మద్దతు తెలపండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఆల్రెడీగా జిల్లా వచ్చే లోపలే మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి ఆ మెడికల్ కాలేజ్ కూడా మీరంతా కూడా సంఘీభావం తెలిపడానికి ఉండాలా. మీరు ఇదే నిర్ధారిస్తూ కూడా మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మీకు కూడా చెప్పడం ఏమంటే మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా పేదోళ్ళు లేరా? వాళ్ళ అభిమానులంతా కూడా ఈ రోజు రేపు కాలేజ్ వచ్చిందంటే ఎంబీబీఎస్ చదవరా, లేకపోతే వైద్య పరంగా కూడా వాళ్ళు చేయించుకోరా అనేది కూడా గమనించాలి. ఎందుకంటే జిల్లా ఎందుకు అవసరం అంటా ఉన్నామంటే ఈ రోజు నూరు కిలోమీటర్లు పోవాలి, ఏ సమస్య వచ్చినా కూడా కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీస్ కానీ ఎంత దూరం పోయి చాలా అవస్థలు పడేదానికన్నా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఆదోని ముప్పై కిలోమీటర్లు, చుట్టుప్రక్కల ఉన్న నియోజకవర్గాలకు కూడా ముప్పై కిలోమీటర్లే, మంత్రాలయానికి ముప్పై కిలోమీటర్లే, ఎమ్మిగనూరు ముప్పై కిలోమీటర్లే, పత్తికొండకి నలభై కిలోమీటర్లు, ఆలూరు ముప్పై కిలోమీటర్లు. ఇవన్నీ దగ్గరలో ఉంటాయి కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా జిల్లా చేస్తే సమస్యలు అనేది ఉండదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. దీంతో పాటు ఉపాధి ఏదైనా వస్తాదేమో, ఇండస్ట్రీస్ ఏదైనా అవుతాయేమో చెప్పేసి ఆ ప్రజల కోరిక ఉంది. ఎందుకంటే గతంలో రెండో బాంబే అనే పరిస్థితి ఆదనుకున్నా ఆ రెండో బాంబే అనేది ఎక్కడ పోయిందో కనపడడం లేదు ఇప్పుడు. అందుకే ఇండస్ట్రీస్ అన్ని బంద్ అయిపోయినాయి, జిన్నింగ్ నడుస్తా ఉన్నాయి. దీనికి తగ్గట్టుగా స్పిన్నింగ్ మిల్ ఏర్పాటు చేయాలా, అన్ని రకాలుగా రావాలని చెప్పేసి ఇండస్ట్రీస్ రావాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతా ఉంది. ఇవన్నీ కూడా ఇంప్రూవ్మెంట్ లో భాగంగానే జరుగుతా ఉన్నాయి. ఇప్పుడు మెడికల్ కాలేజ్ వచ్చింది కాబట్టి మనకి ఆదోని డెవలప్మెంట్ లో భాగంగా కనపడతా ఉంది. మీరు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ల పరిపాలనలో కూడా ఆదోనికి చేసింది ఏమీ లేదు. బైపాస్ రోడ్ రాజశేఖర రెడ్డి హయాంలో చేసాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో మళ్ళీ బైపాస్ రోడ్ తీసుకొచ్చాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చాం, ఏదున్నా కూడా ఉర్దూ కాలేజ్ కట్టిస్తాం, రెసిడెన్షియల్ స్కూల్ కట్టిస్తాం ఉర్దూ, తర్వాత పాలిటెక్నిక్ కాలేజ్ కట్టిస్తాం, రామ్జల బాగా చేసాం. అన్ని రకాలుగా ఏదైనా కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో అభివృద్ధి ఇది జరిగింది. కానీ ఆయన ఉన్నట్టు పద్నాలుగేళ్ల పరిపాలన ఒక మెడికల్ కాలేజ్ తీసుకురాలేదు. ఇప్పుడు వచ్చిన దాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తామంటారు. ఇవన్నీ కూడా మంచివి కాదని చెప్పేసి దీని మీద ప్రతి వారం శ్రద్ధ పెట్టాలా, ప్రతి వారం ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. జిల్లా ఎంత ఇంపార్టెంట్ మెడికల్ కాలేజ్ కూడా అంతే ఇంపార్టెంట్ అని కూడా గమనించాలా అందరూ అని చెప్పేసి చెప్పడం జరుగుతాం. దీంతో పాటు రెండు విధాలుగా మాట్లాడాలా, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేయరాదు, ప్రభుత్వ పరంగా నడపాలా, దాంతో పాటు జిల్లా అనౌన్స్ చేయాలని చెప్పేసి మేము గట్టిగా కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈ మెసేజ్ ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు పోతుంది. దాని ద్వారా ఆయన ప్రజల మద్దతు ఉందని తెలుసుకున్నా ఇప్పటికైనా జిల్లా చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.